దీప ఏడుస్తూ జ్యోత్స్నతోటి ఇలా అంటూ ఉంటుంది, అవును జ్యోత్స్న, చెప్పే విధానం ఇది కాదు. అమ్మగారు ఇప్పుడు ఉన్న స్థితిలో ఈ వార్త వింటే ఆవిడ గుండె ఆగిపోతుంది. అది తెలుసు కూడా నువ్వు ఇలా మాట్లాడడం చాలా తప్పని అంటూ ఉంటుంది. దాంతో శివనారాయణ పారిజాతం వైపు చూస్తూ, దశరథ, ఇదంతా ఈ జ్యోత్స్న ఒక్కతే ఆలోచించి చేసే పని కాదు. నాకు తెలుసు, సుమిత్రకు ఈ నిజం చెప్పమని వెనక ఉండి సలహా ఇచ్చింది ఆ పారిజాతమే అయి ఉంటుందని అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం గుండెల్లో రాయి పడినంత పనవుతుంది. ఇక పారిజాతం కంగారు పడుతూ, అయ్యో నేనేం చేశానండి, పిల్ల ఏదో కంగారులో అంటే అని అంటూ ఉంటే శివనారాయణ వెంటనే, ఆపు పారిజాతం, తప్పు చేసిన ప్రతిసారి నువ్వు ఇలాగే వెనకేసుకొస్తున్నావు, అందుకే తను జీవితంలో మారడం లేదు. నీ అతిగారాభమే ఈరోజు ఇంటి కొంప ముంచేలాగా ఉందని కోప్పడుతూ ఉంటాడు శివనారాయణ పారిజాతం వైపు చూస్తూ. ఇక అప్పుడు దశరథ్ మాట్లాడుతూ, ఈ ఇంట్లో ఉంటే సుమిత్రకు ప్రశాంతత ఉండదు, అందుకే కొద్ది రోజుల పాటు నేను సుమిత్రను తీసుకుని ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. తన చివరి రోజుల్లో అయినా తనని ప్రశాంతంగా ఉండనివ్వండి అంటాడు. ఇక జ్యోత్స్న కోపంగా, సరే డాడీ, నా వల్ల మీ అందరికీ ఇంత ఇబ్బందిగా ఉంటే నేనే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. నేనే కదా అన్నిటికీ కారణం, నేనే వెళ్ళిపోతాను, అందరూ సంతోషంగా ఉంటారు కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కాంచన గట్టిగా మాట్లాడుతూ, వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా వదిన దగ్గరికి వెళ్ళి నిజం చెప్పి ఆవిడను చంపేస్తావనని మా అన్నయ్య భయపడుతున్నాడు. నీకు అసలు నీ తల్లి మీద కొంచెమైనా బాధ్యత ఉందా జ్యోత్స్న? పోని కనీసం మనుషుల మీద ఉండాల్సిన ప్రేమైనా ఉందా? నీ ప్రవర్తన చూస్తుంటే నాకు అనుమానం వస్తుంది. అసలు నువ్వు మా వదిన కడుపున పుట్టిన కూతురివేనా అని అంటూ ఉంటుంది. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతూ, అత్తయ్య ఏంటి ఆ మాటలు, ఎంత మాట వస్తే అంత మాట అనేస్తావా అని అరుస్తుంది. దాంతో కాంచన, అవును అనక తప్పడం లేదు జ్యోత్స్న, కన్నబిడ్డ కాదు కదా, కనీసం ఎక్కడో పెరిగిన బిడ్డను తెచ్చి పెంచుకున్నా ఆ బిడ్డకు కూడా పెంచిన తల్లి మీద మమకారం ఉంటుంది. కానీ నీకు ఆ కనికరం కూడా లేదు. నువ్వు ఏనాడైనా మా వదిన మనస్సుని అర్థం చేసుకున్నావా? ఎప్పుడూ ఏదో ఒక తప్పు చేయడం, ఎవరినో ఒకరిని బాధపెట్టడం తప్ప నీకు ఇంకేమైనా చేతనయిందా అంటూ జ్యోత్స్న తీరును ఎండగడుతుంది. ఇక అప్పుడు దశరథ్ మాట్లాడుతూ, చాలు కాంచన, ఇక ఆపండి, మనం పిల్లల్ని పెంచి పెద్ద చేసింది మనల్ని చూసుకుంటారని. కానీ జ్యోత్స్న ప్రవర్తన చూస్తుంటే అసలు పిల్లల్ని ఎందుకు కన్నామా అని అనిపిస్తుంది. తల్లి ప్రాణం మీదకు వస్తే ఏ బిడ్డైనా ప్రాణం అడ్డు వేస్తుంది. కానీ నువ్వు మాత్రం ఆ ప్రాణం తీయడానికి సిద్ధపడుతున్నావు అని బాధపడుతూ దశరథ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Thanks for watching.